Hi friends, welcome back to our channel. Friends, మనకు వచ్చేసరికి RRB లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అది వచ్చేసరికి Technician Grade-3 సంబంధించిన డీవీ అయితే మనకి లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది, ఎప్పటి నుంచి మన డీవీ స్టార్ట్ చేస్తారనేది. సో మనకి డీవీ అయితే మనకి రోజుకి ఒక 20 నెంబర్స్ని అయితే వీళ్ళు అయితే డీవీకి అయితే పిలుస్తున్నారు. రోజు ఇది వచ్చేసరికి మార్నింగ్ మనకి రిపోర్టింగ్ టైం అయితే 9 నుంచి అయితే ఉంటుంది. అసలు మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే మనకి మే మంత్లో 12th నుంచి అయితే మనకైతే డీవీ అయితే స్టార్ట్ అవుతుంది. సో అది వచ్చేసరికి మనకి 12th రోజుకి 2 షిఫ్ట్లు అయితే ఉన్నాయి. మార్నింగ్ ఒకటి, మనకి ఈ ఆఫ్టర్నూన్ ఒకటి. మార్నింగ్ టైమింగ్ వచ్చేసి 9 o'clockకి మనం అయితే రిపోర్టింగ్ టైం అయితే ఇచ్చారు. సో ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మనకి 2కి అయితే రిపోర్టింగ్ టైం ఇచ్చాడు. సో ప్రతిరోజు 2 షిఫ్ట్లు అయితే జరుగుతున్నాయి. సో వీళ్ళు వచ్చేసి డేట్స్ కూడా మనకి డే బై డే డైలీ అయితే లేవు, డే బై డేను లేకపోతే సంథింగ్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో ఇది వచ్చేసరికి మనకి 12వ తారీఖు ఒక 20 నెంబర్స్కి ఇచ్చాడు. సో 12వ తారీఖు మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఒక 20 నెంబర్స్, అంటే మనకి డేకి వచ్చేసరికి 40 నెంబర్స్ అయితే ఉన్నారు. సో ఈ విధంగా ఇది మొత్తం వచ్చి మనకు వచ్చేసరికి 20 డేస్ 21 డేస్ ఉన్నాయి మొత్తం. సో మనకి మే 12th నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ మే 29 అయితే అంతవరకు అయితే ఎండ్ అవుతుంది. మళ్ళీ మనకి 6th month అంటే మే జూన్లో 2వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 1వ తారీఖు లేదు, 2వ తారీఖు స్టార్ట్ అయ్యి 2, 3, 4, సో మళ్ళీ 10వ తారీఖు, 11, 12, మళ్ళీ 16, 17, 18, మళ్ళీ 19 ఒక మార్నింగ్ షిఫ్ట్ అయితే జరుగుతుంది. సో ఇది ఈ విధంగా అయితే మనకి 20 డేస్ అయితే వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది డేట్స్. సో ఫ్రెండ్స్, మనం ఇది ఎక్కడికి వెళ్ళేసి మనం రిపోర్టింగ్ ఇచ్చినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళి మనం ఈ చేయించుకోవాలంటే మనకి ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చాడు. The document verification DV will be hold on 12th to 19th. మనకి 12:15 నుంచి 12/05/2025 to 19/06/2025. Reporting వచ్చేసరికి మనకి మార్నింగ్ 9, ఆఫ్టర్నూన్ 2 o'clock అయితే రిపోర్టింగ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి railway board schedule south Lalaguda behind east street complex Secunderabad అయితే ఇచ్చారు అడ్రస్.
సో ఫ్రెండ్స్, మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి కావాల్సిన డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ ఏమేంటియో ఇప్పుడు చూద్దాము. మనకి మొత్తం ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే ఒక లిస్ట్ తీసుకోవాలి. అట్లాగే ఈ కాల్ లెటర్ కూడా తీసుకోవాలి. దాన్ని 2 copies, I mean 2 sets అయితే జెరాక్స్లు తీపించుకొని, ఫొటోస్ వచ్చేసరికి 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది. మనకి ఈ డాక్యుమెంట్స్ మొత్తం A4 size అని చెప్పేసి ఉంటుంది మనకి జెరాక్స్ షాపుల్లో. సో దాంట్లో అయితే మనం 2 సెట్లు కాపీస్ అయితే మనం తీసుకోవాలి. సో అలాగే candidates must also during a copy of some colour passport uploading online application during DV. So మనకి ఇది వచ్చేసరికి మనం ఆన్లైన్ అప్లికేషన్లో ఫస్ట్ మనం అప్లై చేసేటప్పుడు ఏ ఫోటోని అయితే పెట్టామో దాన్నే డీవీకి కూడా తీసుకొని రావాలని అయితే వీళ్ళు చెప్పారు. కంపల్సరీ మస్ట్గా అదే అయితే తెమ్మన్నారు. పోతే ఇంకోటి వచ్చేసి అయితే మనం సిబిటి ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మనకి వచ్చిన కాల్ లెటర్ కూడా తీసుకొని వెళ్ళాలి. సో అలాగే వచ్చేసరికి ఆధార్ కార్డు అయితే తీసుకోవాలి, దాన్ని మనం జెరాక్స్ కూడా తీపించుకోవాలి. సో మెడికల్ ఎగ్జామినేషన్ ఫీ ఉంటుంది, దానికి 24 రూపీస్ అయితే తీసుకుంటారు. సో అక్కడ పే చేస్తే వాళ్ళు మనకైతే ఆ ఫామ్ ఇస్తారు, దాన్ని చేయించుకోవాలి. మెడికల్కి ఫామ్ ఇస్తారు. సో మెడికల్ ఫామ్ తీసుకొని ఫిల్ చేసి అక్కడ వాళ్ళు చేస్తారనమాట మెడికల్. సో అది చేయించుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అయితే చేయించుకోవాలి. ఈ మెడికల్ వచ్చేసరికి మనకు ఆ రోజు అయిపోతుంది, లేదంటే నెక్స్ట్ డే పట్టచ్చు. ఇక్కడ ఇచ్చారు చూడండి, DV and medical examination for more than 3 to 4 days అని ఇచ్చారు. సో ఇగో చూడండి, ఇది వచ్చేసరికి మనకి DV and medical examination for more than 3 to 4 days అని అన్నారు. సో దానికి సంబంధించిన లింక్ అయితే ఇదిగో మీకు డీవీ కాల్ లెటర్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి లింకు. సో నెక్స్ట్ వచ్చేసరికి original and 2 sets colour photos copies అయితే తీసుకోవాలి మనం A4 సైజ్లో. సో మనకి వచ్చేసి మొత్తం డేట్స్ అనమాట. మనకి ఏ రోజు నుంచి ఏ రోజు జరిగితే మొత్తం డేట్స్ అనేవి. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే నార్మల్గా మనకైతే డీవీ జరిగే డేట్స్. ఒకవేళ మనం ఈ డేట్స్లో అటెండ్ కాలేనప్పుడు మనకి ఏంటంటే ఆబ్సెంట్ వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఈ డేట్స్ అయితే ఇచ్చారు. ఆబ్సెంట్ అయిన వాళ్ళకి మళ్ళీ ఆ డేట్స్లో అయితే డీవీ అయితే చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు Technican Grade-3 సంబంధించిన డీవీ గురించి అయితే వచ్చిన లేటెస్ట్ న్యూస్ అయితే. సో నేను మళ్ళీ లేటెస్ట్ న్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thanks friends, thanks for watching.